హాయ్ అండి, అందరికీ నమస్తే. సావిత్రి గారు నన్ను 1 వీక్ నుంచి అక్క కొత్త చింతపండు తీసుకున్నాను, అది నల్లబడకుండా ఇయర్ మొత్తం ఫ్రెష్గా ఉండాలంటే టిప్ చెప్పండి అక్క అని. సావిత్రి గారు మీకోసమే అండి ఈ వీడియో. ఈ వీడియోలో అయితే మీకు కావాల్సిన టిప్ అయితే చెప్పాను. చింతపండు ఇయర్ మొత్తం ఫ్రెష్గా ఉండాలి, నల్లబడకుండా పురుగు పడకుండా ఉండాలంటే ఈరోజైతే మంచి టిప్ని అయితే మీకోసం షేర్ చేశాను. వీడియో అయితే చూడండి. మీకు టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి సావిత్రి గారు. ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, సమ్మర్ స్టార్ట్ అయితేనే వెంటనే అందరూ ఏం చేస్తారండి, బియ్యము, తర్వాత పసుపు, కారము, చింతపండు, ఊరు మిరపకాయలు, తర్వాత జొన్నలు ఇవన్నీ స్టోర్ చేసుకుని ఉంటారు కదా. ప్రతి ఒక్కరింట్లో జరిగేదైతే ఇదే అండి. అవి పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈరోజు వీడియో అనమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోయి ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పసుపు తెచ్చుకుంటాం కదా. నేనైతే ఇది పసుపు అయితే అంగట్లో తెచ్చుకోను అనమాట. పసుపు కొమ్ములు తెచ్చుకొని వాటిని మిక్సీలో అంటే ఉంటలుంటలుగా ఉంటాయి కదండి, అవి కట్ చేసి మిక్సీలో పట్టి తర్వాత గ్రైండర్లో వేపిస్తానమాట. ఇప్పుడైతే నేనైతే ఇది పసుపు కొమ్ముల్ని అయితే మిషన్ పట్టించాను. మిషన్ పట్టించిన తర్వాత ఈ విధంగా పసుపు అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం ఎలా స్టోర్ చేసుకోవాలనేది అయితే మీకైతే వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఒక బేషన్ తీసుకొని పెద్దది, ఇదైతే 3 కేజీల పసుపు అనమాట. నాకు ఇయర్ మొత్తం సరిపోతుంది. 3 కేజీల పసుపును ఇప్పుడైతే ఫ్రెష్గా ఉంది చూడండి, పసుపు చాలా పచ్చగా ఉంటుంది. ఇంకా ఇది మనము కొట్టించిన పసుపు కాబట్టి చాలా స్మెల్ కూడా మంచి స్మెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కలర్ కూడా ఎల్లోగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మనం షాప్లో తెచ్చినామనుకోండి, మనము అది పసుపు అనేది కారం కలిసి ఉంటుంది, లేదంటే దాంట్లో ఏదంటే అది కలిపింటారు కాబట్టి మనం మొహానికి పట్టించుకున్నా కూడా మొహం అనేది మంట తీస్తూ ఉంటుంది. తర్వాత మనం గడపలకు పూసుకున్నా కూడా అంత బాగుండదన్నమాట. ఇలాంటి న్యాచురల్ పసుపు మనం కొట్టించిన పసుపు అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇదైతే మనం ఇలా జల్లి పట్టేసుకున్నామంటే దాంట్లో ఉండే పిప్పి అనేది వచ్చేస్తుంది అనమాట. మనం ఇలానే పెట్టేసుకున్నామంటే ఈ పిప్పి వల్ల పసుపు కూడా నల్లబడుతుంది. అలాగే మనం వంటలు వేసినప్పుడు కూడా ఇది మనం తినేటప్పుడు వస్తుంది కాబట్టి అందుకోసం అనేసి ఇది పసుపునైతే జల్లి పట్టించేసుకోవాలి. ఫస్ట్ జల్లి పట్టుకున్న తర్వాత ఈ పసుపును బాగా ఎండలో ఒక గంట సేపు బాగా వేడయ్యేంత వరకు ఎండబెట్టాలి. ఎండబెట్టి తర్వాత ఎండ వేడి అయిపోయి చల్లగా అయిపోయిన తర్వాత ఈ పసుపునైతే ఇంకా స్టోర్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చాలా స్మూత్గా చాలా పచ్చగా ఉంది కదా. ఇది మనం కొద్దిగా వేసుకున్నా కూడా మంచిదన్నమాట. మనం జలుబు చేసినప్పుడు ఇలా మనం పట్టించిన పసుపు కాబట్టి పిల్లలకు పాలులో కలిపి ఇచ్చినా కూడా హెల్త్కు అనేది చాలా మంచిది. జలుబు కూడా తొందరగా తగ్గిపోతుందన్నమాట. ఈ పసుపు వల్ల ఎన్ని ఉపయోగాలు కదా. అందుకనే ఎవరైనా సరే న్యాచురల్గా మనం పసుపు కొమ్ములు తెచ్చుకొని పట్టించుకున్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. తర్వాత వీటిని ఎలా స్టోర్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం ఈ పసుపులో పెట్టే గరిట అనేది తడి లేకుండా ఉండాలి. తర్వాత మనం స్టోర్ చేసే డబ్బా కూడా కడిగి ఆరబెట్టాలండి. ఫస్ట్ ఎండలో ఆరిన తర్వాత డబ్బనైతే మనం స్టోర్ చేసుకోనికే వాడుకోవాలి. ఇలా ఆరిన తర్వాత ఇప్పుడైతే పసుపునంతా దీంట్లోకైతే వేసేసేయాలి ఈ డబ్బాలకి. ఈ డబ్బా మనం స్టోర్ చేసే డబ్బా కూడా మంచి క్వాలిటీదై ఉండాలండి. మామూలుగా దొరికే ప్లాస్టిక్ అయితే స్మెల్ వస్తుందన్నమాట, పసుపు కూడా పాడైపోతుంది. అందుకనే మంచి ప్లాస్టిక్ ఉంటుంది కదండి, అదైతే తీసుకొని ఇలా మొత్తం పసుపు అయితే వేసేసుకోవాలి డబ్బాలకి. ఇలా డబ్బాలో వేసుకున్న తర్వాత అస్సలు తడి అనేది పొరపాటున కూడా తగలకుండా అయితే చూసుకోండి. ఇంకా ఇప్పుడైతే ఒక 2 కాటన్ క్లాత్లు అయితే తీసుకోండి. దాంట్లో మిరియాలు ఉంటాయి కదండి, మిరియాలు అయితే ఇలా పోసుకోండి. 2 కాటన్ క్లాతుల్లో మిరియాలు పోసుకొని మనం ఎక్కువ పసుపు తీసుకున్నామంటే ఇంకా ఎక్కువగా తీసుకోవచ్చు అనమాట. ఇలా నేనైతే 2 చిన్న మూటలు అయితే కట్టేస్తున్నా చూడండి. ఇలా మిరియాలు వేసి తర్వాత దీన్ని ఇలా మూట కట్టేసుకోవాలి. మనం ఎక్కువగా ఉంటే ఎక్కువగా మూటలు అయితే కట్టుకోండి ఇలా మిరియాలు వేసుకొని. ఇంకా ఇప్పుడైతే ఇలా మూట కట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే పసుపు ఉంటుంది కదండి, పసుపు డబ్బాలో అయితే ఇలా మధ్యలోకి పెట్టేసేయాలన్నమాట. అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి మధ్యలోకి కిందికి పెట్టేసేయాలి. ఇలా పెట్టడం వల్ల పురుగు అనేది పట్టదు, త్వరగా నల్లబడకుండా ఉంటుంది, అస్సలు పాడవనే పాడవదనమాట. తర్వాత పైన కూడా మిరియాలు అయితే వేయండి. ఇలా మిరియాలు వేయడం వల్ల ఈ ఘాటుకు అనేది పురుగు రానే రాదనమాట, ఉండలు కూడా కట్టకుండా ఉంటుంది. తర్వాత ఇలా డబ్బాను ఒకసారి ఇలా కొట్టేసి ఇలా ఒక గిన్నెతో ఇలా అన్నామంటే ఎయిర్ గ్యాప్ అనేది ఎక్కడా లేకుండా అతుక్కొని పోయినట్టు అవుతుంది అనమాట. అలా కావడం వల్ల పురుగు అనేది పట్టదు. చాలా రోజుల వరకు 1 ఇయర్ కాదండి 2 ఇయర్స్ అయినా కూడా పసుపు అనేది కలర్ మారకుండా ఫ్రెష్గా ఉంటుంది. దీన్ని మనం ఫ్రిడ్జ్లో ఖాళీ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా 2 ఇయర్స్ అయితే ఉంటుంది. మనం బయట పెట్టుకున్నా కూడా 1 ఇయర్ అయితే పురుగు పట్టకుండా నల్లబడకుండా ఇప్పుడు ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుందన్నమాట. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇంకా మనము సమ్మర్ స్టార్ట్ అయిందంటే ప్రతి ఒక్కరు చేసే పని ఇవే కదండి. అన్నీ తెచ్చుకొని ఎండబెట్టుకొని తర్వాత స్టోర్ చేసుకుంటారు. ఇదిగోండి నేనైతే మినప్పప్పు కూడా కొన్నాను. ఈ మినపప్పునైతే పొట్టు బ్యాల్లో అయితే తెచ్చుకుంటానన్నమాట. ఇవి అమ్మల ఊరి దగ్గర నుంచే కొని తెచ్చారు నాకు కూడా. ఇప్పుడైతే వీటిని ఎలా స్టోర్ చేసుకోవాలంటే ఫస్ట్ అయితే దీంట్లో కొద్దిగా వంట నూనె పసుపు రెండు కలిపి ఈ మినపప్పుకు పట్టించేసి తర్వాత ఎండలో ఆరబెట్టాను అనమాట. నేను ఒక రోజంతా ఎండలో ఆరబెట్టేశాను. ఎందుకంటే అలా పట్టించడం వల్ల మనము దోశకు నానబెట్టినప్పుడు ఇడ్లీకి నానబెట్టినప్పుడు పొట్టు అనేది త్వరగా ఊడిపోతుంది. పసుపు తర్వాత నూనె కలపడం వల్ల పురుగు కూడా పట్టదనమాట. అలా కలిపినాను, అందుకే కలర్ చూడండి కొద్దిగా పచ్చపచ్చగా ఉన్నాయి కదా. ఇలా బాగా ఆరబెట్టేసి తర్వాత అయితే ఇలా డబ్బాలు అయితే స్టోర్ చేసుకోవాలన్నమాట. మనం డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు మనకు ఇలా అయితే మినపప్పునైతే ఫస్ట్ ఇలా కొద్దిగా మినపప్పునైతే పోసుకోవాలి డబ్బాలోకి. పోసుకున్న తర్వాత మన ఇంట్లో ఇనుప వస్తువులు ఏవైనా సరే, ఇలాంటి మేకులు కానీ ఏవైనా సరే ఇనుప వస్తువులు అయితే వేసుకోవాలన్నమాట. అక్కడక్కడ ఇలా ఇలా కొన్ని పోసుకున్న తర్వాత ఒక 2-3 వేసుకోండి. వేసుకొని తర్వాత మళ్ళీ ఉండే మినపప్పునైతే పోయండి. ఇలా మినపప్పు పోసుకుంటూ తర్వాత ఏదైనా ఇనుప వస్తువులు మేకులు కానీ ఏదైనా సరే వేసుకుంటూ ఇలా అయితే పెట్టేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత ఇంకా మిగతావి మొత్తం పోసేసేయండి. మిగతావన్నీ పోసేసిన తర్వాత పైన కూడా మనము ఇంకా సేమ్ అలాగే 2-3 ఇనుప వస్తువులు ఏదైనా సరే మేకులైనా ఇంకా ఏ ఉన్నా వేసేసుకోండి. మనం ఎలాగో మళ్ళీ దీన్ని చెరిగేటప్పుడు మనకి కనిపిస్తాయి కాబట్టి తీసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నానబెట్టేసిన తర్వాత కూడా తీసేసుకోవచ్చు అనమాట. ఇలా పోసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ఉంటాయి. మినపప్పు త్వరగా పురుగు పడుతుంది కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్ సావిత్రి గారు మీకోసమేనండి ఈ టిప్పు. మీరు చాలా చాలా నన్ను అడిగారు కాబట్టి చాలాసార్లు సారీ అండి, మీకోసం అయితే ఇప్పుడైతే టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, మనమైతే కొత్త చింతపండు తెచ్చుకుంటాం కదండి. తెచ్చుకున్న తర్వాత ఫస్ట్ అయితే చింతపండునైతే బాగా ఎండబెట్టేసుకోండి. ఎండబెట్టిన తర్వాత దాంట్లో ఉండే విత్తనాలు కానీ లేదంటే దాంట్లో ఉండే పీచు కానీ ఏది లేకుండా నీట్గా తీసుకోండి. మనకు చింతపండు అనేది పొడి పొడిగా ఉండాలి, పలపల అంటూ ఉండాలన్నమాట. అంటే మనం ఇలా ఇదిలిచ్చినామంటే పలపల అనాలి, మెత్తగా ఉంటే త్వరగా పాడైపోతుంది, నల్లబడుతుంది అనమాట. అందుకని ఫస్ట్ ఎండలో అయితే బాగా ఆరబెట్టేసేయండి సావిత్రి గారు. ఆరబెట్టిన తర్వాత ఇలా పొడి పొడిగా చేసుకోండి, ముద్దలు లేకుండా పొడి పొడిగా చేసుకోండి. దాంట్లో ఉండే ఏదైనా వేస్ట్వి ఉంటే తీసేసేయండి, విత్తనాలు కానీ పీచు కానీ ఏది ఉన్నా నీట్గా తీసేసి ఇలా బాగా పొడి పొడిగా అయిన తర్వాత ఇప్పుడు మనం ఎలా స్టోర్ చేసుకోవాలంటే చూడండి, ఎక్కడ ఏమీ లేకుండా ఎంత నీట్గా అయిపోయింది కదా. ఇదైతే నాది లాస్ట్ ఇయర్ చింతపండు అండి, ఇంకా ఇప్పటికి కూడా ఉంది చూడండి. ఇంకా నేను కొత్త చింతపండు తీసుకోలేదు, మీరు అడుగుతున్నారు కాబట్టి టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. నేను కొత్త చింతపండు తెచ్చాక కూడా మళ్ళీ మీకు ఒకసారి చేసి చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే ఒక డబ్బా కానీ లేదంటే ఇలాంటి జార్లు వస్తూ ఉంటాయి కదండి మనకి పచ్చళ్ళు ఊరగాయలు పెట్టేటివి, ఆ జార్లో అయితే ఇంకా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అలాంటి జార్లు ఉంటే దాంట్లో పెట్టేసుకోండి సావిత్రి గారు. లేకపోతే ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకోండి, దాంట్లో కింద న్యూస్ పేపర్ వేసేసి తర్వాత ఇలా ఉప్పునైతే వేయండి. ఫస్ట్ ఉప్పును వేసిన తర్వాత చింతపండునైతే పెట్టండి. ఇలా చింతపండు అయితే పెట్టేసేయండి. చింతపండును సగం పెట్టిన తర్వాత మళ్ళీ మొత్తం చింతపండును పెట్టేసేయకుండా సగం పెట్టిన తర్వాత మనం ఎన్ని కేజీలు తీసుకుంటామో దాంట్లో ఒక 2-3 లేయర్లుగా పెట్టేసుకోవాలి. తర్వాత దాంట్లో లవంగాలండి, లవంగాలు మొగ్గ ఉంటుంది కదా, అలా ఉండే లవంగాలను అయితే వేసేసుకోండి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఈ లవంగాల వల్ల అస్సలు పురుగు అనేది రానే రాదనమాట. తెల్ల పురుగు పడుతుంది ఎక్కువగా, అలా పురుగు పట్టకుండా ఉంటుంది. ఇలా పొడి పొడిగా చేయడం వల్ల పురుగు పట్టకుండా ఉంటుంది, ఉప్పు వల్ల నల్లబడకుండా ఉంటుంది చింతపండు. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇంకా పైన కూడా ఉప్పునైతే కొద్దిగా చల్లుకోండి. మనం ఉప్పు ఎలాగో కూరల్లో ఏ కూరలు వేసినా ఉప్పు వేస్తాం కాబట్టి మనం ఉప్పు వేసుకున్నప్పుడు కొద్దిగా చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇలా మామూలుగా కల్లుప్పే వేయాలండి, పొడి ఉప్పు సాల్ట్ అయితే అస్సలు వాడకూడదు. ఇలా వేసేసి మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్ ఖాళీ ఉంటే ఫ్రిడ్జ్లో, లేదంటే బయట పెట్టుకున్నా కూడా చాలా రోజుల వరకు అంటే సంవత్సరం వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇంకా ఎక్కువ రోజులైతే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా ఫోర్త్ టిప్ అండి.
ఇంకా ఫోర్త్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో వడియాలు, మజ్జిగ మిరపకాయలు అయితే పెడుతూ ఉంటాం కదా. మేమైతే ఇవి ఊరు మిరపకాయలు అంటాం, మజ్జిగ మిరపకాయలు అంటాము. ఈ మజ్జిగ మిరపకాయల్ని మనము పెట్టిన తర్వాత ఇవి మనం డబ్బాలో అయితే పెట్టేస్తూ ఉంటాం కదా. మనం డబ్బాలో పెట్టడం వల్ల ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి అన్నమాట. మూత తీయంగానే స్మెల్ ఒకలాంటి స్మెల్ వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఫస్ట్ అయితే ఈ మిరపకాయలని అయితే బాగా పొడి పొడిగా అంటే పలపల అనేటట్టు ఎండబెట్టేసేయండి. బాగా ఎండాలండి, అసలు తొడిమేలు కూడా ఒట్టిగా అయిపోవాలన్నమాట. ఇలా తుంచితే తునిగిపోయేటట్టుగా ఒట్టిగా అయిన తర్వాత ఇప్పుడు మనం మజ్జిగ మిరపకాయలను డబ్బాలో పెట్టుకునేటప్పుడు ఇలా ఇదిలి చేసి బాగా ఇదిలి చేసి తీయండి. ఇదిలియడం వల్ల దానికి ఏదైనా మజ్జిగది పెరుగు కానీ ఏదైనా అంటుకొని ఉన్నా ఇలా విత్తనాలు ఉన్నా వచ్చేస్తాయన్నమాట. ఇలాంటివి మనం అలానే పెట్టడం వల్ల దీనివల్ల మిరపకాయలు కూడా స్మెల్ వస్తాయన్నమాట. అందుకని ఫస్ట్ ఇలా ఇదిలి చేసుకొని తీసేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేస్ట్ కండి, ఇంకా అసలు ఏం పనికిరాదు ఇది. ఇదంతా పడేసేయాలి, ఎందుకంటే ఇది ఉండడం వల్ల స్మెల్ వస్తాయన్నమాట. అలా కాకుండా ఇదంతా తీసేసుకొని ఇప్పుడైతే ఒక డబ్బానైతే తీసుకోవాలి. ఏదైనా సరే అండి, మనం స్టోర్ చేసుకునేటప్పుడు డబ్బాలు అయితే మంచి క్వాలిటీ ఉండేటివి తీసుకోవాలన్నమాట. ఇంకా ఇవైతే పనికిరావు కట్టి పక్కకు పెట్టేస్తున్నా. చూడండి, ఇన్ని మిరపకాయలు అయితే ఇవైతే 2 కేజీల మిరపకాయలు, 2.5 కేజీ మిరపకాయలు అనమాట. ఇవి అయితే ఇంకా నాకు సంవత్సరం మొత్తం వస్తాయి. ఇలా ఒక డబ్బా అయితే తీసుకోండి, దాంట్లో మంచి క్వాలిటీ ఉండే డబ్బా అయితే తీసుకోండి. దీంట్లో కింద న్యూస్ పేపర్ అయితే వేసుకోవాలన్నమాట. న్యూస్ పేపర్ వేసుకోవడం వల్ల అవి కింద ఉండేటివి కూడా నల్లబడకుండా ఉంటాయి. తడి ఏదైనా ఒకవేళ ఉన్నా పీల్చేస్తాయి అన్నమాట. అస్సలు తడి ఉండకూడదండి, ఎందుకంటే మనం ఎప్పుడైనా తీసేటప్పుడు కూడా తడి తగలకుండా తీసుకోవాలన్నమాట. ఇంకా ఇలా అన్ని మిరపకాయలన్నీ వేసేసుకోండి. ఇలా వేసేసుకోవడం వల్ల మనకు ఒట్టిగా అయిపోయి పలపల అయిపోతాయి కదండి. అలా అయిన తర్వాత వేసుకోవడం వల్ల అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, సంవత్సరం పాటు మనకు నిల్వ ఉంటాయి అన్నమాట. తర్వాత పైన న్యూస్ పేపర్ వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని తడి తగలని ప్లేస్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు సంవత్సరమైనా కూడా నల్లబడకుండా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్పు. చూడండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిందంటే ప్రతి ఒక్కరూ మిరపకాయలు అయితే కొట్టించుకొని కారం పొడిని అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటారు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఉంటారు. కొంతమంది ఫ్రిడ్జ్లో ప్లేస్ లేని వాళ్ళైతే బయటనే పెట్టేస్తూ ఉంటారు. మనకు బయట పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా పాడవకుండా ఉండాలి, రంగు మారకుండా ఉండాలి, కలరు అలాగే ఉండాలి, తర్వాత టేస్ట్ కూడా మారకుండా ఉండాలి. కొన్ని రోజుల తర్వాత కారం అనేది తగ్గిపోయి చప్పబడుతుందన్నమాట. అలా చప్పబడకుండా ఉండాలంటే మనము ఇలా మనం పట్టించుకున్న వెంటనే ఎక్కువగా ఉంటే ఒక పెద్ద డేక్షలో కానీ బేషన్లో కానీ పోసుకొని ఉప్పు అయితే కలిపి పెట్టేసేయండి. ఉప్పు కలిపి పెట్టుకోవడం వల్ల ఇంకా అస్సలు మనకు నల్లబడకుండా ఉంటుంది. పురుగు కూడా పడుతుందండి కారానికి, తెలుసో లేదో పురుగు కూడా పట్టకుండా ఉంటుంది. ఇలా లవంగాలు వేయడం వల్ల అస్సలు పురుగు అనేది పట్టనే పట్టదనమాట. ఆ స్మెల్కు పురుగు అనేది రానే రాదు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము జొన్నలు అయితే తెచ్చుకుంటాము కదండి. ఇవైతే నావి లాస్ట్ ఇయర్ జొన్నలు అనమాట. ఇంకా నాన్నలకి ఇప్పుడు పడినాయి కానీ ఇంకా తేలేదు.
ఇంకా నాకు ఇవి అయిపోయిన తర్వాత తెప్పించుకుందాం అనేసి తెప్పించుకోలేదు. చూడండి, ఇప్పటికి కూడా పురుగు పట్టకుండా, అసలు మామూలుగా అయితే పురుగు పట్టేసి చెక్క పురుగు పట్టేసి అంత పిండి పిండి చేస్తాయండి పాత జొన్నలు అయితే. అలా కానే కాలేదు. ఎందుకంటే మీకైతే ఒక టిప్ని అయితే చెప్తానన్నమాట. దీంట్లో వేపాకును ఎండబెట్టేసి మనము కలుపుకోవాలన్నమాట. లేదు అంటారా, వేపాకు కలపనవసరం లేదు. వీటిని పురుగు పట్టకుండా ఉండాలంటే అమావాస్య రోజు అయితే మనము మిద్దె పైన ఆరబోసుకోవాలంట. ఇది మా చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మలు నానమ్మలు చేసే టిప్ అండి. చాలా బాగా యూజ్ అవుతుంది. అస్సలు పురుగు అనేది పట్టనే పట్టదనమాట. మనకు పురుగు పట్టని ప్లేస్లో పెట్టుకోవాలి జొన్నల్ని. తర్వాత ఇది అమావాస్య రోజు కనుక ఆరబెట్టుకున్నామంటే అస్సలు పురుగు అనేది పట్టనే పట్టదు. ఈ టిప్ అయితే ఎవరికి తెలిసినదనమాట. నేనైతే షేర్ చేస్తున్నాను, ఎందుకంటే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా ఇంట్లో పాటించేది అయితే ఇదనమాట. అస్సలు పురుగే పట్టదు. తర్వాత ఇలాంటి సంచుల్లో కట్టి పెట్టుకోవాలన్నమాట, మనం డబ్బాల్లో పోసి పెట్టకూడదు. ఇవండి ఈరోజు టిప్స్. సమ్మర్ టిప్స్ అందరికీ యూజ్ అవుతాయని మీకైతే షేర్ చేస్తున్నాను అండి. అందరూ స్టోర్ చేసుకుంటారు కాబట్టి. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టిప్స్ ఎలా ఉన్నాయనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.